ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు భూమికి సంబంధించి ఎక్కడైనా పెట్టుబడి పెట్టి ఉంటే అక్కడ నుంచి ఎక్కువ లాభాలు పొందుతారు. ప్రభుత్వ అధికారులు ఈ రోజు ఏదైనా పని మీద బయటకు వెళ్ళవలసి రావచ్చు. ఈ రోజు కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. దానివల్ల మీ పనిని మీరు చక్కగా చెయ్యగలుగుతారు. మీరు ఇప్పటికే ఏదైనా కుటుంబంలోని గందరగోళాన్ని ఎదుర్కొంటున్నట్లయితే అది కూడా ఈ రోజుతో తొలగిపోతుంది. మీరు చాలా కాలంగా ఏదైనా వ్యాధితో బాధపడుతున్నట్లయితే దాని నుంచి ఈ రోజు కొంత ఉపశమనం పొందుతారు. చాలా కాలంగా మీకు మానసిక ఒత్తిడి ఉన్నట్లయితే దానికి త్వరలోనే పరిష్కారం దొరుకుతుంది. మీరు దేనిలోనైనా సరే పట్టుదలగా ప్రయత్నిస్తే అదృష్టం మీ వెంటే ఉంటుంది, విజయం సాధిస్తారు. ఈ రోజు మీ భాగస్వామితో సంతోషకరమైన క్షణాలను గడుపుతారు. మీరు వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. ఉద్యోగస్తులు తమ పనిలో సామర్థ్యాన్ని పెంచుకుంటూ ముందుకు సాగవలసి ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి ఆనందంతో నిండి ఉంటుంది. ఏదైనా సమస్య గురించి మీకు మీరే చింతించకుండా మీ ప్రియమైన వారి సలహా తీసుకోండి. వివాహితుల గృహ జీవితం సాధారణంగా ఉంటుంది. ఈ రోజు ఎవరితోనూ గట్టిగా మాట్లాడకండి. ఓర్పు సహనంతో పని చెయ్యండి. ఈ రాశివారు ఎదగడం కోసం కొత్త ప్రణాళికలు వేసుకోవలసి ఉంటుంది. శ్రామిక గృహిణులు చిన్న పరిశ్రమ ప్రారంభించడానికి వారి కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. వైవాహిక జీవితంలో ఉన్నవారు పిల్లలతో చాలా ఆనందంగా గడుపుతారు. మీరు మీ ప్రేమ భాగస్వామితో కలిసి ఏదైనా ప్రదేశానికి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. ఒంటరిగా ఉన్నవారికి వివాహ ప్రతిపాదన వస్తుంది. ఈ రోజు ఈ రాశి వారు కోపాన్ని చాలా అదుపులో ఉంచుకోవాలి. ఈ రోజు మీ పిల్లల వల్ల కానీ లేదా పెద్దల వల్ల కానీ గొడవలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. కాసేపు ఓపికగా ఓర్చుకోవడం వల్ల గొడవ పెద్దది కాకుండా సర్దుకుంటుంది. ఈ రాశిలో ఉన్న వారి కొంతమంది ప్రేమ సంబంధాలు కొంత అల్లకల్లోలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరితోనైనా ప్రేమ సంబంధాన్ని కలిగి వారికి దూరంగా ఉన్నట్లయితే ఈ రోజు మూడో వ్యక్తి వల్ల అపార్థాలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. రాశివారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.